అనుగారి ఒంట్లో ఇందాక చెప్పిన అందాలు అన్నీ ఒక ఎత్తు, ఈవిడ వక్షోజాలు మాత్రం అన్నింటికి మించిన ఆస్తులు. మీరు చాలా అదృష్టవంతులు శ్రీధర్. ఆ షేప్ ఎంత పర్ఫెక్ట్, ఆవిడ ఒంటి స్ట్రక్చర్కి వాటి సైజు ఎంత పర్ఫెక్ట్. రోజు ఎన్ని వందల మంది చచ్చిపోతుంటారో ఈవిడ అందాలను చూసి అన్నాడు రమేష్. అను బుగ్గలు సిగ్గుతో ఎర్రగా అయిపోయాయి. వెంటనే మళ్ళీ గరిట వదిలేసింది. చేతులు వాటికి అడ్డంగా పెట్టుకుంది. అరేరే మళ్ళీ అలా పెట్టుకుంటారు అంటే జన్మలో నోరు ఎత్తను అన్నాడు రమేష్. అందరూ నవ్వేశారు. శ్రీధర్ మాత్రం భోజనం కంటే దీప అందాలు దుర్రుకోవడంతో గడిపేశాడు. అలా భోజనం అయ్యింది. అందరూ పడక గదిలోకి మారారు. అప్పటికే అరగంట పైగా పైన ఏమీ లేకుండా ఉండటం, మగవాళ్ళు మాట్లాడే చిలిపి మాటలు, రొమాంటిక్ సంగతులతో అమ్మాయిలు కూడా ఫ్రీ అయ్యారు. ఇద్దరికీ ఇప్పుడు గుండెలపైన ఏమీ లేదు అన్న సంకోచం పోయింది. రూమ్లో మంచం మీద ఎక్స్ట్రా దుప్పటి వేస్తాను అంటూ శ్రీధర్ దుప్పటి తీశాడు. డ్రెస్సింగ్ టేబుల్ మీద అద్దం చూసి దీప దాని ముందుకు వెళ్ళి అప్పటిదాకా లూజ్గా ఉన్న జుట్టుని ముడివేయటం మొదలుపెట్టింది. అది చూసిన అను కూడా వదులు అయిన తన జడమాలని అల్లుకోవటానికి అద్దం ముందు చేరింది. దుప్పటి వేస్తూ వాళ్ళ వైపు చూసిన శ్రీధర్కి మతిపోయింది. టాప్లెస్గా అద్దం ముందు నుంచొని చేతులు రెండు ఎత్తి జుట్టు ముడి వేసుకుంటున్న దీప పక్కనే ఇంచుమించు అదే పొజిషన్లో జడ అల్లుకుంటున్న అను ఏమి ఈ సీన్ అనుకున్నాడు. అతనికి వెళ్ళి దీపా బంతులని అదే పొజిషన్లో ముద్దు పెట్టుకోవాలి అనిపించింది. అప్పుడే బాగోదు అన్నట్లు ఆలోచించాడు. ఇంతలో రమేష్ ఏమి అనుకోకండి, ఆగలేకపోతున్నాను అంటూ వెళ్ళి ఇద్దరు అమ్మాయిలకు చేరి ఒక ముద్దు పెట్టేశాడు. అంతే, ఇక శ్రీధర్ కూడా వెళ్ళిపోయి ఆగండి అంటూ ఉన్నా వినకుండా దీపాను మంచం మీద తోసి ఒళ్ళు అంతా ముద్దు పెట్టుకోసాగాడు. నేనేమన్నా తక్కువ అన్నట్లు రమేష్ కూడా అనుని ఒళ్ళు అంతా ముద్దులతో ముంచేశాడు. శ్రీధర్కి ఉత్సాహం ఆగట్లేదు. అనుకి కూడా ఈ అనుభవం చాలా థ్రిల్లింగ్గా ఉంది. రమేష్ పొగడ్తలు ఇప్పుడు అతని చేష్టలు మిగిలిన ముగ్గురు తన అందాలని పొగుడుతూ రాణిలాగా చూడడం తనకి బాగా నచ్చేశాయి. ఇంతలో రమేష్ అనుగారు మీ పైజామా కూడా తీసేయొచ్చు కదా అన్నాడు. ఏమి చెప్పాలో తెలియక భర్త వైపు చూసింది అను. తన కొద్దిసేపు అనువైపు చూసి తల ఊపి వెంటనే దీపా జీన్స్ విప్పడం మొదలుపెట్టాడు. అది చూసిన రమేష్ అను పైజామా కూడా లాగేస్తుంటే అను అంది, ఇక్కడి వరకు సరే, కానీ లోపలిది మాత్రం తీయకూడదు అని. ఇప్పటిదాకా వచ్చి ఇదేంటి ప్లీజ్ అన్నాడు రమేష్. లేదు, ఇది ముందే పెట్టిన కండిషన్, లేదంటే చెప్పండి ఆపేద్దాం అంది. సరేలే ఏదో ఒకటి అని ఊరుకున్నాడు రమేష్. అలా చివరికి గదిలో అందరూ కేవలం క్రింద డ్రాయర్తో ఉండిపోయి కామకేలి సాగించసాగారు. ఒకరి మీద ఒకరు తంటాలు పడుతుండగా శ్రీధర్ సడన్గా అన్నాడు, ఆగండి, మన కోరిక ఏమిటి, చేస్తున్నది ఏమిటి? మనకు ఇద్దరు అమ్మాయిలతో గడపాలని కదా.
సరే కరెక్టే అని రమేష్ ఒక పక్కాగా పడుకొని తన పక్కన దీపాన్ని పడుకోమన్నాడు. ఆ పక్కన శ్రీధర్, ఆ తర్వాత అను పడుకున్నారు వరుసగా. శ్రీధర్కి ఆనందం ఆగట్లేదు. అటు దీప ఇటు అను ఇద్దరు సుందరాంగులు ఎత్తైన అందాలతో పూర్తి ఓపెన్గా పక్కన పడుకుని ఉన్నారు. నెమ్మదిగా అనుని తన వైపు తిప్పుకొని బంతులు మొహానికి అద్దేలా పెట్టుకున్నాడు. వాటి మధ్యలో తల రాస్తూ చేయి ఆమె వీపుని నిమురుతూ దీప వైపు చూసి మీరు కూడా ఇటు తిరుగుతారా అన్నాడు. దీప నవ్వుతూ అదే పొజిషన్లోకి శ్రీధర్ కుడి చేయి మీదకి జరిగి తన బంతులని శ్రీధర్ మొహం మీదకు అద్దుతూ అతని జుట్టులో చేతులు పెట్టి రాయసాగింది. శ్రీధర్ మొహం నాలుగు బంతుల మధ్య నలుగుతూ పూర్తిగా వెన్నెల్లాంటి ఆ మెత్తటి ఒత్తిడి ఆనందిస్తూ ఇంకో లోకంలోకి తీసుకుపోయింది. కొద్దిసేపు తర్వాత అమ్మాయిలు ఇద్దరు ఇదే సీన్ రమేష్కి రిపీట్ చేశారు. ఇక ఆగలేము అని ఒక గంట తర్వాత నలుగురు డిసైడ్ అయిపోయారు. ఇక అసలు పని కానిద్దాం అని మొగుడు పెళ్ళాలు ఒక పక్కకి చేరి ఒంటి మీద మిగిలిన ఆ చిన్న ముక్క తీసేశారు. ఆ రహస్యం ఎలా ఉంటుందా అని నలుగురు మిగిలిన ముగ్గురి వాటిని ఆత్రంగా చూసేశారు. రమేష్ అన్నాడు, మనం ఈ అనుభవం పూర్తిగా ఆనందించాలి అంటే మన ఆడవాళ్ళ సొగసులు వాళ్ళ ఎక్స్ప్రెషన్లు ఇద్దరికీ బాగా కనిపించాలి, అంటే వాళ్ళు పైన ఉండాలి అని. అమ్మాయిలు ఇద్దరు వెంటనే ఒప్పుకున్నారు. ఇక రమేష్ పైన దీప, శ్రీధర్ పైన అను ఎక్కి తమ స్వారీ మొదలు పెట్టారు. అప్పటికే సిగ్గుపోయింది ఇద్దరికీ. అబ్బాయిలు ఇద్దరు పైన ఉన్న తన పెళ్ళాల్ని, పక్కనే ఊగుతున్న అందాలతో స్వర్గం చూపిస్తున్న పక్కవాడి పెళ్ళాల్ని చూస్తూ పని కానిచ్చి అందరూ స్వర్గం అంచులోకి చేరి వాలిపోయారు. ఒక గంట తర్వాత కాటేజ్ హాల్లో రమేష్ శ్రీధర్లు చల్లటి బీర్ ముందు పెట్టుకుని జరిగిన అందమైన అనుభవాన్ని తలుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. దీప అప్పటికే తమ కాటేజ్కి వెళ్ళిపోయింది ఫ్రెష్ అవుతాను అని. అను లోపల నిద్రలోకి జారుకున్నట్లు ఉంది. రెండు రౌండ్లు అయ్యాక రమేష్ ఎలా ఉంది బ్రదర్ అన్నాడు. శ్రీధర్ ఇంకా నేల మీదకు దిగలేదు. చాలా బాగుంది అన్నయ్య, నీ దయ వల్ల నాకు ఎన్నాళ్ళో నుంచో ఊహించిన స్వర్గం దక్కింది అన్నాడు. రమేష్ అడిగాడు దీప ఎలా ఉంది అని నవ్వుతూ. అడగాలా భయ్యా, రసలోక రాణి, నువ్వు అదృష్టవంతుడివి అన్నాడు. రమేష్ అదే నవ్వుతూ అడిగాడు, ఒక్క మాట నిజంగా చెప్పు, మన పెళ్ళాళ్ళు ప్రవేశం కుదరదు అన్నారు కాబట్టి చెయ్యలేదు, కానీ అవకాశం వస్తే దీపాన్ని పూర్తిగా చెయ్యాలని లేదా అన్నాడు.